Hello, good evening. Today stock market updates. Stock మార్కెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఊహించడం కూడా చాలా కష్టం. ఈరోజు ఉదయం నుంచి భారీ నష్టాల్లో కూరుకుపోయిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు చివరి గంటలో ఊహించని విధంగా కోలుకున్నాయి. అమెరికా రాయబారి చేసిన ఒక ప్రకటనతో యూటర్న్ తీసుకున్న సూచీలు రై రైమంటూ నష్టాల నుంచి లాభాల సైడు పరుగులు తీశాయి. ఏడు వందల పాయింట్ల నష్టాలను దాటుకొని మూడు వందల పాయింట్ల లాభాల్లోకి వచ్చేశాయి. దేశీయ స్టాక్ మార్కెట్లో జనవరి పన్నెండవ తేదీన అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. అమెరికా ఐదు వందల శాతం సుంకాల భయాలతో టారిఫ్లు వేసినప్పటికీ విదేశాంగ ఇన్వెస్టర్లు ఉదయం నుంచే భారీ నష్టాల్లో ట్రేడింగ్ మొదలుపెట్టాయి. మొదలుపెట్టిన ఈ సూచీలు ఊహించని విధంగా యూటర్న్ తీసుకొని లాభాల్లో ముగిశాయి. సుమారు ఏడు వందల పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్, ఇరవై ఐదు వేల ఐదు వందల పాయింట్ల దిగువకు పడిపోయిన నిఫ్టీ మళ్లీ ఒక్కసారిగా లాభాల్లోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. అది కేవలం ఒక్క గంట వ్యవధిలోనే జరిగిపోయింది. ఇందుకు కారణం ఒకే ఒక్క కారణం, అమెరికానే. భారత్లో అమెరికా రాయబారి Sergio Gor ఒక ప్రకటన చేసిన ప్రకటన మార్కెట్ మొత్తాన్ని ప్రభావితం చేసింది. అంబాసిడర్గా సోమవారం బాధ్యతలు చేపట్టారు చేపట్టిన Sergio Gor ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు మార్కెట్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. భారత్ మరియు అమెరికా కీలక భాగస్వామ్యులు, మిత్రుల మిత్రదేశాలుగా ఉన్న మార్కెట్ అభిప్రాయ భేదాలు ఉంటాయి. జనవరి పదమూడవ తేదీన ఇరు దేశాల మధ్య తదుపరి దశ వాణిజ్య చర్చలు ఉన్నాయి అని వెల్లడించారు. దీంతో దేశీయ మార్కెట్లలో నష్టాల నుంచి బూస్ట్ వచ్చినట్టుగా లాభాల్లోకి మారిపోయాయి. దీంతో పాటు సిలికాన్ సరఫరా కోసం అమెరికా నేతృత్వంలో ఏర్పడిన ఫ్యాక్స్ సిలికాన్ కూటమిలోనూ భారత్ను ఆహ్వానించడం నిజంగా ఇది ఎంతో బూస్ట్ ఇచ్చింది. అది మార్కెట్తో పాజిటివ్ సెంటిమెంట్ను సృష్టించిందని చెప్పవచ్చు. దీంతో వరుసగా ఐదు రోజుల నష్టాల నుంచి మార్కెట్లు మొత్తానికి ఒక్కసారిగా పాజిటివ్ సైడ్ మారిపోయాయి. సెన్సెక్స్ గంట వ్యవధిలోనే పదకొండు వందల పాయింట్ల మేర రికవరీ అయ్యింది. సెన్సెక్స్ ఉదయం ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ల వద్ద నష్టాల్లో స్టార్ట్ అయిన ట్రేడింగ్ ఎనభై రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి వద్ద కనిష్టాన్ని తాకింది. Sergio ప్రకటన తర్వాత సూచీలు రయ్యి రయ్యమను అంటూ పరుగులు తీశాయి. ఇంట్రాడేలో ఎనభై మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు వద్ద గరిష్టాన్ని తాకాయి. చివరికి మూడు వందల ఒక్క పాయింట్ల లాభంతో ఎనభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వద్ద ముగిశాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు వద్ద కనిష్టాన్ని తాకి ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదమూడు వద్ద గరిష్టాన్ని గరిష్టాన్ని తాకింది. చివరకు నూట ఏడు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై వద్ద ముగిసింది. సెన్సెక్స్ ఫిఫ్టీలో Tata Steel, Trent, Asian Paints, S B I, Hindustan Unilever వంటి స్టాక్స్ భారీగా లాభపడ్డాయి. ఇక Infosys, Bajaj Finance, B E L, L and T, H D F C bank షేర్లు భారీగా నష్టపోయాయి. అంతర్జాతీయ విపణితో బ్రెంట్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ అరవై మూడు పాయింట్ సున్నా రెండు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇదిలా ఉంటే ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో దేశీయ స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా నష్టాల నుంచి తేరుకొని లాభాల సైడు పయనించాయి. దీనికి కారణం అమెరికా రాయబారి అయిన Sergio చేసిన ఒక ప్రకటన వల్ల ఇదంతా జరిగింది. నిజంగా అసలు ఎందువల్ల ఇలా జరిగింది అనేది ఇప్పటికీ కూడా ఆ రాయబారి ఎందుకని ఇలాగా సడన్ గా మాట మార్చి ప్రకటన చేయాల్సి వచ్చింది అనేది వాణిజ్య నిపుణులు సైతం ఆలోచించ ఆలోచన చేస్తున్నారు. సెన్సెక్స్ ఉదయం నుంచి నష్టాల్లో స్టార్ట్ అయిన సెన్సెక్స్ మరియు నిఫ్టీలు మధ్యాహ్నం నాటికి ఒకేసారి ఇలా లాభాల్లో మారేసరికి ఒక్కసారిగా మొత్తం స్థితిగతులన్నీ మార్చేశాయి. దీంతో ఐదు రోజుల తర్వాత నష్టాల నుంచి తేరుకొని లాభాల్లో క్లోజ్ అయ్యాయి. ఈ ఒక్కరోజే సెన్సెక్స్ మరియు నిఫ్టీలు సెన్సెక్స్ చూసుకుంటే పదకొండు వందల పాయింట్ల మేర రికవరీ అయినట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే సెన్సెక్స్ మరీ గరిష్టాన్ని తాకి ఎంతో నష్టాల్లో కూరుకుపోయిన స్టాక్ మార్కెట్లు ఒక్కసారి చేసిన ఆ రాయబారి Sergio Gor చేసిన ప్రకటనతో ప్రభావితం అయ్యి పూర్తిగా ఒక్క స్థాయిలోనే పుంజుకున్నాయి. అంబాసిడర్గా సోమవారం బాధ్యతలు చేపట్టిన Sergio ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు మార్కెట్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. భారత్ మరియు అమెరికాల ట్రేడ్ విలువలు మరియు ట్రేడ్కు సంబంధించిన చర్చలు సోమవారం లేదా మంగళవారం జరుగుతాయని తెలుసు. కానీ మిత్రులు అన్నాక అభిప్రాయ భేదాలు తప్పక ఉంటాయి. కాటిని వాటిని మనం కూర్చొని మాట్లాడుకుంటే సర్దుమణుగుతాయని చెప్పి తను వివరించాడు. జనవరి పదమూడు అనగా రేపు మంగళవారం నాడు దేశీయ రెండు దేశాల మధ్య తదుపరి దశ వాణిజ్య చర్చలు ఉంటాయని వెల్లడించారు. ఈ వాణిజ్య చర్చల్లో ట్రంప్ టారిఫ్స్ మరియు ఈ రష్యా నుంచి కొనుగోలు చేసే క్రూడ్ ఆయిల్ లేదా ఇంధన ఆయిల్ వీటి గురించి కొంతమేరకు ఏదన్నా ప్రకటన జరిగి ట్రంప్ విధించిన ఐదు వందల శాతం టారిఫ్స్ వీటి గురించి మాట్లాడే ఛాన్సే ఎక్కువగా ఉంది.
దీంతో స్టాక్ మార్కెట్లు బూస్ట్తో నష్టాల నుంచి తేరుకొని లాభాల్లోకి మారాయి. దీంతో పాటు సిలికాన్ సరఫరా కోసం అమెరికా నేతృత్వంలో ఏర్పాటైన ఫ్యాక్స్ సిలికాన్ కూటమిలో భారత్ను ఆహ్వానించ ఆహ్వానిస్తున్నామని తెలిపారు. అది నిజంగా మార్కెట్లో ఎంతో పాజిటివ్ సెంటిమెంట్ను సృష్టించింది. దీంతో వరుసగా ఐదు రోజుల నష్టానికి నష్టాల నుంచి తేరుకొని మార్కెట్లు పాజిటివ్గా లాభాల్లోకి గట్టెక్కాయి. సెన్సెక్స్ లాస్ట్ ఒక గంట గంటన్నర వ్యవధిలోనే సుమారుగా పదకొండు వందల పాయింట్ల మేర రికవరీ అయ్యింది. ఇది నిజంగా ఒక హఠాత్ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూసుకుంటే సెన్సెక్స్ స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో మనం ఊహించడం కూడా చాలా కష్టం. ఈరోజు ఉదయం నుంచి భారీ నష్టాల్లో కూరుకుపోయిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు చివరి గంటలో ఊహించని రీతిలో భారీ నష్టాల్లో కూరుకుపోయిన దేశీయ స్టాక్ మార్కెట్లు చివరి గంటలో ఊహించని విధంగా కోలుకొని లాభాల వైపు పయనించాయి. అమెరికా రాయబారి చేసిన ఒక్క ప్రకటనతోనే సుమారు ఏడు వందల పాయింట్లు నష్టాలను దాటుకొని మూడు వందల పాయింట్ల లాభాల్లోకి పయనించాయి. అసలు ఇది ఎందుకల్లా ఇలా జరిగింది అనేది ఇంకా ఎవరికి అంతు చిక్కడం లేదు. రాయబారిగా వచ్చిన Sergio Gor చేసిన వ్యాఖ్యలు మరియు ఒక ప్రకటన వల్ల ఒక గంటలోనే సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆయన చేసిన ప్రకటన ఏంటంటే, భారత్ మరియు అమెరికాలు ఎప్పుడూ కూడా మిత్ర దేశాలే. ఈ మిత్ర దేశాలు అన్నాక ఏయో ఒక గొడవలు ఉంటాయి. వాటిని కూర్చొని మనం సర్దుకు మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అది కాక రేపు అనగా పదమూడో తారీఖు మంగళవారం నాడు ఇరు దేశాల మధ్య వాణిజ్య వాణిజ్యానికి సంబంధించిన మరియు వ్యాపార సంబంధిత రిలేషన్కి సంబంధించి ఒక మీటింగ్ జరగనుంది. ఆ మీటింగ్తో మంచి లాభాల నుంచి ఏదైనా పాజిటివ్ సైన్ రావచ్చనే నేపథ్యంలోనే నెగిటివ్లో ఉన్న స్టాక్ మార్కెట్లు సైతం పాజిటివ్కు రావడానికి ప్రయత్నించాయి. నిజంగా ఇది ఒక హఠాత్ పరిణామంగా గంటలోనే సుమారుగా గంట సమయంలోనే మొత్తం సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. నష్టాలతో ఉన్న మార్కెట్లు మొత్తానికి పాజిటివ్గా రికవరీ అయ్యి మూడు వందల పాయింట్ల మేర లాభాల్లో పయనించాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.